నమస్తే, welcome to నిప్పు కనిక టీవీ. నేను మీ శ్రీకాంత్. ప్రస్తుతం తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించిన ఒక మేనియా అయితే నడుస్తూ ఉంది. యాక్చువల్లీ అక్టోబర్ 6వ తారీఖు అనగా ఈరోజు సుప్రీంకోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో రెండు కోర్టులలో సో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడం పైన ఏదైతే పిటిషన్ అయితే వేయడం జరిగింది, దానికి సంబంధించి హైకోర్టులో అక్టోబర్ 8వ తారీఖు, సుప్రీంకోర్టులో అక్టోబర్ 6వ తారీఖు అనగా ఈరోజు ఏదైతే విచారణకు అయితే వచ్చింది. వచ్చినప్పుడు సుప్రీంకోర్టులో ఏం జరిగింది, ఆ యొక్క పిటిషన్ అయితే డిస్మిస్ చేయడం జరిగింది. అంటే డిస్మిస్ చేస్తే 42% పాస్ అయినట్టేనా, ఇక ఎలక్షన్స్కి వెళ్ళొచ్చా, ఏ అడ్డంకులు లేవా, ఏ హడల్స్ లేవా అనుకుంటున్నారు చాలామంది జనాలు. వాటన్నిటికీ ఒక కంక్లూజన్, ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాం. అసలు ఏంటంటే సుప్రీంకోర్టు ఏదైతే తెలంగాణ హైకోర్టులో 42% రిజర్వేషన్ సంబంధించి విచారణ జరుగుతుంది, అక్టోబర్ 8వ తారీఖు జడ్జిమెంట్ కూడా ఉంది. అయినా సరే మీకు ఎందుకంత తొందరపాటు, ఎందుకంత ఉరుకులాట? అంటే హైకోర్టులో ఉన్న వాళ్ళు వాళ్ళ లాయర్లు కాదా, వారి న్యాయవాదులు కాదా, వాళ్ళ జడ్జిమెంట్ కాదా అనే విధంగా ఏదైతే కేసు వేసినా వంగ గోపాల్ రెడ్డికి చివాట్లు పెట్టి ఆ యొక్క విచారణ డిస్మిస్ చేసి మళ్ళీ హైకోర్టుకు పంపించింది. అంటే ఈ రెడ్డి సామాజిక వర్గం ఎట్లా ఉందంటే, ఏదైతే మాధవరెడ్డి కావచ్చు, ఏదైతే గోపాల్ రెడ్డి కావచ్చు, ఎక్కడ ఒక చిన్న న్యాయ వ్యవస్థలో ప్రతి లొసుగును ఉపయోగించుకొని 40% రిజర్వేషన్ రాకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైతే సుప్రీంకోర్టులో, హైకోర్టులో విచారణ జరుగుతున్నా కానీ సుప్రీంకోర్టులో వేయాల్సిన అవసరం ఏమున్నది? ఏమి రెడ్డి గారు ఏం చేస్తున్నారు? మీకు ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ వచ్చినప్పుడు బీసీలు అంతా ఇదే రోడ్ల మీదకి వచ్చి ఇదే హైకోర్టులో సుప్రీంకోర్టులో కేసులు వేసిర్రా? ఎందుకు మీ ఉరుకులాట ఇంతగానం ఎందుకు? సరే మీరు న్యాయ ప్రకారం మీకు రైట్ ఉందంటే ఎందుకు ఇప్పుడు ఎంత తొందరగా హైకోర్టులో విచారణ జరుగుతున్నాగానే వెళ్ళాల్సిన అవసరం ఏంది? అంటే ప్రతి ఎక్కడ వాళ్ళకి ఎక్కడ చిన్న అవకాశాన్ని ఉన్నా వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఎవరు వేపిస్తున్నారు వాళ్ళ వెనుక కేసులు? అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, ప్రతి పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తున్నారు, కోర్టులలో కేసులు వేపిస్తున్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం లేదు. మరి ఏం జరుగుతుంది ఇప్పుడు? సుప్రీంకోర్టులో డిస్క్వాలిఫై అయిన తర్వాత మళ్ళీ హైకోర్టుకు వస్తుంది. అక్టోబర్ 8వ తారీఖునన్నా దీనికి పులి స్టాప్ పడుతుంది అనుకుంటున్నారా? పులి స్టాప్ ఎక్కడ పడదు. అక్టోబర్ 8వ తారీఖు ఏమవుతుంది? రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం ఉల్లంఘనకు సంబంధించిన 42% రిజర్వేషన్ ఇవ్వడం అనేది చెల్లదని చెప్పేసి హైకోర్టు చెప్పిన తర్వాత అదే జడ్జిమెంట్ ఒకవేళ వస్తే చెల్లదంటానంటే ఎవరు వెళ్తారు? బీసీలు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఒకవేళ చెల్తుంది అంటే ఎవరు వెళ్తారు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ సుప్రీంకోర్టు వెళ్తుంది. అంటే అక్కడ పులి స్టాప్ ఎక్కడ పడదు, కామ మాత్రమే ఉంటుంది. సుప్రీంకోర్టుకి మళ్ళీ వెళ్తారు. ఎవరు వెళ్ళినా జడ్జిమెంట్ ఏదొచ్చినా మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తుంది, మళ్ళీ సుప్రీంకోర్టు జడ్జిమెంటు. అంటే ఈ ప్రక్రియ అనేది 8వ తారీఖు తోటి పులి స్టాప్ పడే అవకాశాలు అయితే ఎక్కడ లేవు. సో ఎందుకంటే అదొక ప్రాసెస్ వే అనేది కరెక్ట్ లేదు.
ఒక పార్లమెంటును అంగీకరింపజేసి దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళేది అది ఒక ప్రాసెస్, అదొక కరెక్ట్ వే. కానీ ఆ విధంగా వెళ్ళకపోవడం వలన ఈ అనేక చిక్కులు, న్యాయ చిక్కులు అయితే ఉన్నాయి. ఇవి ఇంత తొందరగా ముగిసేటట్లయితే లేవు. అందుకని అక్టోబర్ 8వ తారీఖు జడ్జిమెంట్ డే, అక్టోబర్ 9 నుంచి ఎలక్షన్ షెడ్యూల్ అయితే ఉంది, నోటిఫికేషన్, ఆ రోజు నామినేషన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి దీనికి ఇంత తొందరగా బీసీలు మరొకసారి మోసపోతారా? పార్టీలు మోసం చేస్తున్నాయా? మనల్ని మనమే మోసం చేసుకుంటున్నామా? ఏందని చెప్పేసి అక్టోబర్ 8వ తారీఖు ఒక జడ్జిమెంట్ ఉంది. దాని తర్వాత పరిణామక్రమాలు ఎట్లా జరుగుతాయి, ఏంటిదని చెప్పేసి త్వరలో వీటన్నిటికీ ఒక కంక్లూజన్ అయితే వస్తూ ఉంది.